హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బేబీ క్యాప్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. వెడల్పు 7 ఇంచెస్ తీసుకున్నానండి. పొడవు అయితే 27 ఇంచెస్ తీసుకున్నానండి నేనైతే. మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే 30 ఇంచెస్ కానీ 40 ఇంచెస్ కానీ తీసుకోండి. 27 ఇంచెస్ తీసుకున్నానండి నేనైతే. 30 ఇంచెస్ 40 ఇంచెస్ తీసుకుంటే కొంచెం ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి, చాలా బాగుంటుంది. 27 ఇంచెస్ కూడా కొంచెం ఫ్రిల్స్ మంచిగా వస్తాయి, కానీ కొంచెం దూరం దూరం పెట్టుకోవాలి. బేబీస్కి అయితే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు అటు సైడు ఇటు సైడు ఇలా కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడు 1 ఇంచు ముందుకు వదిలిపెట్టాలి. క్లాత్ 1 ఇంచు ముందుకు వదిలిపెట్టుకొని ఇలా కుచ్చులు పెట్టుకోవాలండి. కొంచెం దూరం దూరం పెట్టుకోవాలండి. మనం క్లాత్ పొడవు ఎక్కువ ఉంటే కొంచెం దగ్గరగా పెట్టుకోవాలి, కొంచెం పొడవు తక్కువ ఉంటే కొంచెం దూరం దూరం పెట్టుకోవాలి, అంతే. ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత టేప్తో చూసుకుంటే 11 ఇంచెస్ కానీ 12 ఇంచెస్ కానీ రావాలి. చూసారా, నాకు 11 ఇంచెస్ వచ్చింది. వెనకాల సైడ్ కూడా ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, దాన్ని అపోజిట్ సైడ్ పెట్టుకోవాలి. వెనకాల సైడు టేప్తో చూసుకుంటే 7 ఇంచెస్ కానీ 8 ఇంచెస్ కానీ 8.5 కానీ రావాలండి. నాకు 8.5 వచ్చింది. ఇప్పుడు క్యాపు ఇలా ఒక దగ్గరికి చేసి ఇలా 2 ఇంచెస్ కుట్టుకోవాలి. 2 ఇంచెస్ వరకు కుట్టాలి. ఇప్పుడు ఇలా రౌండ్ షేప్ వస్తుందండి క్యాప్. ఇప్పుడు వెనకాల గ్యాప్ ఫిలప్ చేయడానికి 3 ఇంచెస్ పీస్ తీసుకోవాలండి. ఇలా 3 ఇంచెస్ పీస్ తీసుకోవాలి. ఎటు సైడ్ చూసినా 3 ఇంచెస్ ఉండాలి. ఈ పీస్ నాలుగు వైపులా ఇలా మలుసుకొని కుట్టుకోవాలి. ఇలా నాలుగు సైడ్లు కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలా నాలుగు సైడ్ కుట్టుకున్నాను. ఇప్పుడు క్యాప్కు మార్క్ చేసుకుందామండి. ఈ రౌండ్ షేప్ ఉంది కదా, నాలుగు వైపులా మార్క్ చేసుకోవాలి.
ఇలా జాయిన్ చేసి ఇలా మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వెడల్పుగా పెట్టుకొని ఇప్పుడు ఈ 3 ఇంచెస్ పీస్ ఉంది కదా, ఇది మధ్యలో ఇలా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. మనం 2 ఇంచెస్ కుట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మనం ఈ పీస్ జాయిన్ చేసుకోవాలండి. ఇలా నాలుగు వైపులా కుట్టుకున్నాను, చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి డోరీ కుట్టుకుందామండి. ఇప్పుడు క్యాప్ జాయిన్ చేసి మధ్యలో మార్క్ చేసుకోవాలి. డోరీకి కానీ క్యాప్ కానీ ఇలా మధ్యలో మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి డోరీ పెట్టుకొని ఇలా కొలుసుకోవాలి. డోరీ కట్టడానికి అక్కడ ఇక్కడ సమానంగా రావాలి కదా. ఇలా పెట్టుకొని మనం కుట్టు వేసాం కదా, కుట్టుపై నుంచి ఇలా డోరీ కుట్టుకోవాలి. కుట్టుపై నుంచి కుట్టాలండి డోరీ. 2 సైడ్స్ కుట్టుకోవాలి ఇలాగే. చూసారా, బేబీ క్యాప్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చండి, 10 మినిట్స్లో చాలా సూపర్గా ఉంటుంది క్యాప్ అయితే, చాలా వెచ్చగా ఉంటుంది కూడా. ఇలా కాటన్ క్లాత్తో ఇలా బేబీ క్యాప్ రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం బయట నుంచి తెచ్చి వేసేదానికన్నా ఇలా ఇంట్లోనే కుట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి, చాలా సూపర్గా వచ్చాయండి. 21st బేబీకి అయితే చాలా సరిపోతుంది, చాలా మంచిగా వస్తాయండి ఈ క్యాప్స్ అయితే ఈ కొలతలతో. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.